హలో.
వీడియో కాసింది.
బాపు.
కింద నుంచి కాసిన ఇంత మచ్చ కూడా రాలే కింద.
తోన్ స్టేటస్ దేమలు తార్ నెంబర్ కా.
తోటకు మచ్చ లేదు.
ఇగో, ఇగో, ఒక ఫోటో దింపు, వాట్సాప్ పంపించు. మల్లెల, మల్లెల రేగడి తండకు అక్కడ నీకు గింజలు.
రేగడి తండ ఆల్రెడీ మనకు మందులోకి వచ్చిండు రైతు. చాలా మంది.
ఈ ఫోటో కొట్టు, ఆయన నెంబర్.
మొత్తం పంపిస్తా, కొడతా. ఏక్ తార్ ఏగి గల, ఏక్ వాత ఎకరాన్ సే దెమల్ దూచు.
ఇది ఈ ఇత్తనానికి ఒప్పుకోవచ్చు.
ఒక్క నిమిషం ఆగు బాబు.
మూడో ఫస్ట్ లాటే ఇస్తా. ఒక 5 నిమిషాలు అయితే వాట్సాప్ పంపిస్తా.
ఒక్క నిమిషం ఆగు. నువ్వు మాట్లాడా.
నా, మేము ఇక్కడ సురేష్ నగర్ అని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి అన్న, ఒక్క నిమిషం ఆయన మాట్లాడతారు.
పేరు చెప్పు ఫస్ట్.
బాబాయ్.
నా పేరు ప్రభాకర్ అన్న.
ఫస్ట్,
మా సొంత ఊరు బేర్వాడ. నా పేరు ప్రభాకర్. మా ఊరు సొంతం బేర్వాడ. ఇక్కడ తోట చూడడానికి వచ్చాము. కానీ ఇది కాపు కూడా సూపర్ ఉందన్న, మామూలుగా లేదు. చూసినా కూడా రైతులకు కూడా పెట్టడం కూడా కొంచెం మనసు అయితే ఉంది.
మనసు అయితే
చూస్తే కూడా అసలు మామూలుగా లేదు. చూడండి ఒకసారి. అసలు దీనికి మనం, దీనికి అసలు రిమార్కే లేదు తోట పెట్టినా కానీ. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సేమ్ ఒకటే కాపు ఉందన్న.
మచ్చ లేదు.
మచ్చ కూడా లేదు.
ఏం తోట ఇది?
సామ్రాట్ గని, ధని కదా?
ధన్వి,
ధన్వి సామ్రాట్. కానీ చాలా బాగుందన్న. కానీ దీనికి రైతులు కూడా పెట్టుకోవడం కూడా లాభం అన్న జరుగుతుంది. చాలా బాగుందన్న. తోట కూడా పెట్టుకోవచ్చు రైతులు కూడా. దీనికి ఒకసారి పెట్టి చూడండి. చూడుడు కాదు, అసలు పరేషాన్ అవుతాను మేము చూసి.
గ్యారంటీ.
గ్యారంటీ, ఇది మాత్రం పక్కా గ్యారంటీ అన్న. నేను కూడా ఒక రైతునే. ఇది మాత్రం ఓకే అన్న.
గ్యారంటీ ఇది.
వీడియో మొత్తం.